సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను నార్త్ తెలంగాణకు. ఈరోజు 30/12/2024, మనము హన్మకొండ జిల్లా పరకాల ఏరియాలో గల నడికూడ మండలం పులిగిల్ల విలేజ్లో బొమ్మనబోయిన తిరుపతి గారు మన అధిక దిగుబడినిచ్చు కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడినిచ్చు హైబ్రిడ్, అధిక చీడపీడలు తెగులు తట్టుకునే హైబ్రిడ్, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం కూడా BSS 807 1 ఎకరా వరకు సాగు చేయడం జరిగింది. అతనికి అన్ని ఖర్చులు పోను ఎకరాకి ఒక 2 లక్షల వరకు మిగిలినాయి. తేజ రకం ఇంకో మిగతా తేజ రకాలు కూడా సన్న రకాలు కూడా నాటడం జరిగింది. అవి కూడా అంత రేటు ఉన్నా కూడా అన్ని ఖర్చులు పోను మనకు 1,60,000 మిగిలినాయి సార్. దానికంటే ఇది 40,000 మిగిలినాయి అని చెప్పేసి మళ్ళీ ఈ సంవత్సరము 1 ఎకరము సన్న రకాలు, 1 ఎకరము మన 807 నాటడం జరిగింది మిగతా దాంతోపాటు. అయితే దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ ఏరియాలో పరకాల ఏరియాలో మరీ మరీ బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టెడ్ తోటి బాగా డ్యామేజ్ అవుతున్నాయి. కానీ మేము పదే పదే చెప్పేది ఏంటంటే కలష్ 807 BSS 807 అనే విత్తనానికి కొంతవరకు అంటే వాటికంటే తెగుళ్ళను తట్టుకొని నిలబడగలిగే రైతును నిలబెట్టగలిగే హైబ్రిడ్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడొచ్చు ఈ హైబ్రిడ్ను. ప్రజెంట్ ఈరోజు చూడండి, ఇప్పుడు ఆల్రెడీ అందరు రైతులకు తెలుసు పరకాల ఏరియాలో బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టెడ్ తోటి డ్యామేజ్ అయిపోయి విపరీతమైన మందులు కొడుతున్నారు. అయినా కూడా ఈ టైంలో ఎట్లా ఉందో ఒకసారి చూడండి. చేను రా చూపించు, క్రాప్ చూడండి ఎట్లా లేదన్నా మినిమము ఒకటి ఏంటంటే ఈ 807 దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఈ బెండ చేను మాదిరిగా 45 రోజులకే మనకి క్రాప్కి వస్తుంది. ఎర్లీ వెరైటీ ఇది. తర్వాత తెగుళ్ళను కూడా అధిక తెగుళ్ళను ఎక్కువ తట్టుకునే గుణం ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు చూడొచ్చు. చూడండి ఎట్లా చిక్కటి క్రాప్, మినిమం ఎట్లా లేదన్నా దీంట్లో 15 నుంచి 20 క్వింటాల క్రాప్ అవుతుంది. రైతు అభిప్రాయం అదే ఉంది, నా అభిప్రాయం కూడా అదే ఉంది. ప్రజెంటు ఇప్పుడున్న సిచ్యువేషన్లో 15 నుంచి 20 క్వింటాలు అంటే గగనమే వేరే వేరే మిగతా రకాల మిర్చి రకాలల్లా. కానీ 807కి అయితే దమ్మున్న హైబ్రిడ్. ఒకసారి చేను కూడా చూపించు రాజు, ఎట్లా ఉందో చూడు, క్రాప్ చూపించు. అసలు గుత్తులు గుత్తులే ఈరోజు రాని. ఇది మళ్ళీ కాసి మళ్ళీ ఇగో కొత్త ఇగురు వచ్చి కొత్త కొత్త ఇగురులు వచ్చినాయి. మళ్ళీ ఎట్లా లేదన్నా మళ్ళీ ఒక 20-25 క్వింటాల క్రాప్ అయితే కాపిచ్చే అంత శక్తి ఉన్నది అంటున్నాడు రైతు. ప్రజెంట్ రైతు మనకు అందుబాటులో లేడు, పొలం పనులకు వెళ్ళాడు. సో ఈ చేను కూడా చూపించు, ఎంత క్రాప్ ఉందో. ఇట్లా దేంట్లో లేదు ఇప్పుడున్న రకాలల్లో దేంట్లో లేదు క్రాప్. ఇది చూడండి ఎట్లా కాసింది చిక్కటి క్రాప్. మేము పదే పదే చెప్తున్నాం ఏంటంటే కలష్ BSS 807 మిర్చి రకము మిగతా మిర్చి రకాల కంటే అధిక తెగుళ్ళను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ ఇది. మళ్ళీ ముందు ఏంటంటే ఒక మనకు బ్లాక్ త్రిప్స్ వచ్చే లోపలనే మనకు కంపల్సరీ ఒక ఎట్లా లేదన్నా 10 నుంచి 15, మంచిగా కొంచెం మంచిగా చేసుకునే రైతుకైతే 15 నుంచి 20 క్వింటాలు అయితే క్రాప్ అయితే ఎక్కడికి పోదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ కలష్ సీడ్స్ సంబంధించిన హైబ్రిడ్స్ మిర్చి రకాలు కానీ కూరగాయ విత్తనాలు కానీ అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్లు వేసుకొని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ సీడ్స్ company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.